సూసైడ్లు చేసుకుంటున్నారు. ఇంట్లో అమ్మా నాన్న తిట్టారని, స్కూల్లో టీచర్ ఏదో అన్నారని, కాలేజీలో లెక్చరర్ ఏదో అన్నారని చెప్పి చిన్న చిన్న కారణాలకి ఈ రోజుల్లో సూసైడ్ చేసుకుంటే జీవితాన్నే శాపంగా మార్చేసింది ఈ సమాజం నాకు. మరి నేనెన్నిసార్లు సూసైడ్ చేసుకోవాలి? నేనెన్నిసార్లు ఫ్యాన్కి వేరేసుకోవాలి? నేనెన్నిసార్లు అదే ట్రైన్ కింద పట్టాల కింద పడడానికి వెళ్ళాలి? నా ఏసై చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో నాకేం నేర్పించాడో తెలుసా? ఎంత కష్టం వచ్చినా నువ్వు ధైర్యంగా నిలబడు, ఒకరోజు నీకు ఇస్తానన్నాడు. అది నేను నమ్మా. నమ్ముట నీ వలనైతే సాధ్యమైంది. ఈరోజు సాధ్యమైంది కాబట్టి మీ ముందున్నాను. అలా ప్రేమించేవారు లేక, ఆదరించేవారు లేక, సమాజంలో విలువ లేక, లోక ఆశలకు అలవాటు పడిపోయి నా ఏసై నుంచి నేను దూరంగా పారిపోవాల్సి వచ్చింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి నువ్వు దేవుడి బిడ్డగా ముద్రించబడిన తర్వాత ఆయన నుండి నువ్వు ఎంత దూరం పారిపోయినా సరే ఆయన మాత్రం నిన్ను విడిచిపెట్టడు. నమ్మితే చప్పట్లు కొట్టాలి. అది రెండు వేల పద్నాలుగు అది రెండు వేల పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్. ఇదే ఇయర్ రెండు వేల ఇరవై ఒకటి, దాదాపు ఏడు సంవత్సరాల క్రిందట. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలో ఉండే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది మాలాంటి వాళ్ళకి. ఏంటో తెలుసా? మన ఇండియాలో పురుషులతో స్త్రీలతో సమానంగా ఈ హిజ్రాల్లో చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, చదువు లేని వాళ్ళకి చదువుకునే అవకాశం ఇవ్వాలి అని చెప్పి కొన్ని అవకాశాలు వచ్చాయి. అప్పటి వరకు ఏ కాలంలోనైనా ఏ అప్లికేషన్ ఫామ్లోనైనా రెండే కాలమ్స్ ఉంటాయి, మెయిల్ ఫీమేల్. చదువుకునే పిల్లలకి తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగు ముందు వరకు కూడా రెండే రెండు కాలమ్స్ ఉంటాయి, మెయిల్ ఫీమేల్. ఎప్పుడైతే మాకు గవర్నమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టు, ఢిల్లీలో ఉండే సుప్రీంకోర్టు ఆ అవకాశాలు ఇచ్చిందో, ఆ తర్వాత మెయిల్ ఫీమేల్తో పాటు అదర్స్ అని చెప్పి, ట్రాన్స్జెండర్స్ అని చెప్పి థర్డ్ కాలం కూడా మొదలైంది. ఎంతమందికి తెలుసు? మీలో చదువుకున్న పిల్లలకి తెలుసు. వెరీ గుడ్, ఓకే, మీ అందరికీ తెలుసు. అప్పటి నుంచి థర్డ్ కాలం వచ్చింది. చాలా సంతోషించాను, చాలా సంతోషించాను. మాకు కూడా చదువుకునే అవకాశం గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు, ఉద్యోగం చేసే అవకాశం ఇచ్చారని చెప్పి సంతోషిస్తూ ఉండగా, ఇంతలో మాలో చాలామంది ఎప్పుడైతే అవకాశాలు వచ్చాయో చాలామంది పోలీసులు అయ్యారు, మాలో డాక్టర్స్ అయ్యారు, మా వాళ్ళు మా వాళ్ళు చాలామంది లాయర్స్ అయ్యారు. ఎప్పుడైతే అవకాశాలు వచ్చాయో, మన రాష్ట్రాల్లో కాదు, మన రాష్ట్రాల్లో అవకాశాలు లేకపోవడం మేమంటే చాలా చిన్న చూపు ఎక్కువ మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా. కానీ తమిళనాడు, కేరళ, ముంబై, కలకత్తా అటు సైడు చాలామంది గవర్నమెంట్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ఇంప్లిమెంటేషన్ లేకపోయినా స్టేట్ గవర్నమెంట్లో చాలా మంచి ఇంప్లిమెంటేషన్ ఉంది మాకు. సో తమిళనాడు, కేరళ అటు సైడ్ చాలామంది పోలీసులు, డాక్టర్లు అయ్యారు మా వాళ్ళు. చాలా సంతోషించా. ఒకప్పుడు నేను జాబ్ చేద్దామనుకున్నా, కానీ అవకాశం లేదు. పోనీలే, నాకు లేకపోయినా మా వాళ్ళలో చాలామంది గౌరవంగా బ్రతుకుతున్నారు, ఒక మనిషి అలా బ్రతకడం ద్వారా మా మీద ఉన్న అపోహలన్నీ పోతాయని చెప్పి చాలా సంతోషించాను. అదే రెండు వేల పద్నాలుగులో నా ఆశకి తగినట్టుగా దేవుడు నా పట్ల కూడా ఒక అద్భుతం జరిగించాడు. ఏంటో తెలుసా? అదే రెండు వేల పద్నాలుగులో ఏప్రిల్ నెలలో నాకు హైదరాబాద్లో దేవుడు ఒక ఎన్జిఓ ఆఫీసులో ఉద్యోగాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఉద్యోగం వచ్చింది. ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో ఈ చప్పట్లు కొట్టని అడుక్కోవడము, డ్యాన్సులు ఇవన్నీ మానేశాను. దేవుడు నాకంటూ గౌరవంగా బ్రతకడానికి ఒక అవకాశం ఇచ్చాడు, దాన్ని నేను ఉపయోగించుకోవాలి. దేవుడు మనందరికీ అవకాశం ఇస్తాడు, కానీ దాన్ని ఉపయోగించుకోకపోవటం అది మన లోపం. మన పట్ల దేవుడి కార్యం జరగట్లేదు అంటే లోపం అక్కర్లేదు, ఎక్కడుంది? నాలో నీలో ఉంది. నాకు అవకాశం ఇచ్చాడు. నాకు అవకాశం ఇవ్వగానే పాత జీవితానికి గుడ్ బై చెప్పేశా. ఆఫీస్కి వెళ్తున్నా, సికింద్రాబాద్లో సీతాఫల్ మండిలో ఆఫీసు. రోజు తొమ్మిదిన్నరకి ఆఫీస్ బ్యాగ్ వేసుకొని ఉద్యోగానికి వెళ్తున్నాను, వస్తున్నాను. మా గల్లీలో ఉండేవాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అంజలి మేడం, అంజలి గారు. నా జీవితంలో నేను ఎప్పుడు వినలేదమ్మా అలాంటి మాటలు, నాకు తెలీదు. నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన తర్వాత నన్ను ప్రేమగా గౌరవంగా పిలిచేవాళ్ళు ఎవరూ లేరు. పిలిస్తే మా వాళ్ళే, ఏ వసే అంజలి, ఏమే అంజలి, ఏ ట్రావే అని పిలవడమే తప్ప నన్ను ప్రేమగా గౌరవంగా పిలిచేవాళ్ళు అప్పటి వరకు లేరు. ఎప్పుడైతే దేవుడు నా పట్ల కార్యం జరిగించడం మొదలుపెట్టాడో, ఏ గల్లీలో అయితే నేను అవమానించబడ్డానో అదే గల్లీలో దేవుడు నాకు ఘనతను కూడా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నేను ఎప్పుడూ పాడతాను, నన్ను చూచి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. నన్ను చూచి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే. ఖ్యాతినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. ఏ వీధిలో అయితే నన్ను చెక్క, మాడ, తేడా, హిజ్రా రకరకాలుగా పిలుస్తూ వచ్చారు, నన్ను చూసి పళ్ళికిలిస్తూ వచ్చారు, అదే వీధిలో అదే గల్లీలో దేవుడు నాకు ఘనతను కూడా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.